రాష్ట్రంలో నేటి నుంచి ఎరువుల సరఫరా ప్రారంభమైంది. కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో రామగుండం ఎరువుల కర్మాగారం నుంచి విడతల వారీగా 65,000 టన్నుల ఎరువులను అన్ని జిల్లాలకు సరఫరా చేయనున్నారు. Peddapalli కలెక్టర్ కోయ శ్రీహర్ష ఈ విషయాన్ని ప్రకటించారు. Peddapalli జిల్లాలో ప్రస్తుతం 2,270 మెట్రిక్ టన్నుల ఎరువులు అందుబాటులో ఉన్నాయి. బుధవారం నుంచి 3,000 మెట్రిక్ టన్నులు, వారంలో మరో 3,000 మెట్రిక్ టన్నులు సరఫరా చేయనున్నట్లు కర్మాగారం అధికారులు వెల్లడించారు. రైతులు ఎరువుల కోసం ఎలాంటి ఇబ్బందులు పడవద్దని కలెక్టర్ కోరారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మధుకర్ అందిస్తారు.
కర్మాగారానికి సంబంధించిన అధికారులకు రాష్ట్రానికి సంబంధించిన 65,000 టన్నుల ఎరువులను సరఫరా చేయాలని ఆదేశించడంతో అధికారులు నేటి నుంచి సరఫరా చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఈ నెలలో 65,000 టన్నులు విడతల వారీగా ఒక్కొక్క జిల్లాకు పంపిణీ చేసేందుకు అధికారులు ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో Peddapalli జిల్లాలో ఈ రోజు నుంచి 3,000 టన్నుల మెట్రిక్ టన్నుల ఎరువులు అందుబాటులోకి వస్తాయని జిల్లా కలెక్టర్ ఒక ప్రకటనలో తెలియజేశారు. అదేవిధంగా ఈ నెలలో ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా చూసినట్టయితే 2,270 మెట్రిక్ టన్నులు అందుబాటులో ఉన్నాయని, అదేవిధంగా మరో వారం రోజుల్లో మరో 33,000 మెట్రిక్ టన్నుల యూరియా అందుబాటులోకి వస్తుందని, రైతులు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని, అంతేకాకుండా ఎరువులను ఒకేసారి కొనకుండా విడతల వరకు కొనుక్కున్నట్టయితే వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా దాంతోపాటు రసాయన ఎరువులు తగ్గించి నానో యూరియా పైన దృష్టి సారించాలని చెప్పేసి అధికారులు కోరుతున్నారు. రామగుండం ఎరువుల కర్మాగారం నుంచి మధుకర్.